నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Telugu Desam party నాయకత్వానికి ఆ నాయకుడు వీర విధేయుడు. అధినేత చంద్రబాబు ఆదేశాలనే పాటిస్తారు. ఆయన ఆదేశాలతోనే మొన్నటి ఎన్నికల్లో టికెట్ వదులుకున్నారు. ఆ సమయంలో భారీ హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి 18 నెలలవుతోంది. రాజ్యసభ, ఎమ్మెల్సీ, ఇతర నామినేటెడ్ పోస్టుల భర్తీ జరుగుతోంది. ప్రతిసారి సదరు నేత పేరు వినిపిస్తోంది. కానీ పదవైతే మాత్రం దక్కటం లేదు. దీంతో విసిగి వేసారిపోయిన ఆ నేత మరో పార్టీలో చేరలేక, పార్టీలో కొనసాగలేక క్రియాశీలక రాజకీయాలకు దూరం అవుతారని ప్రచారం నడుస్తోంది. పాలిటిక్స్ కు శాశ్వతంగా గుడ్ బై చెబుతారన్న టాక్ ప్రారంభమైంది. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ? ఇవన్నీ తెలియాలంటే let's watch this story. Devineni Umamaheswararao పరిచయమే అక్కర్లేని పేరుది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరుగులేని నేతగా ఎదిగారు. తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ మంత్రి కూడా అయ్యారు. సోదరుడు దేవినేని వెంకటరమణ అకాల మరణంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. నందిగామ నియోజకవర్గం నుంచి వరుసగా విజయం సాధిస్తూ వచ్చారు. 2014లో మైలవరం నుంచి గెలిచిన దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రి అయ్యారు. 5 ఏళ్ల పాటు మంత్రిగా కొనసాగారు. 2019లో మాత్రమే ఓడిపోయారు. 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఇంతలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరిన వసంత కృష్ణప్రసాద్ కోసం తన టికెట్ త్యాగం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రాజ్యసభ కానీ ఎమ్మెల్సీ పదవి కానీ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ 18 నెలలు అవుతున్నా ఇంతవరకు ఆయనకి ఎటువంటి పదవి దక్కలేదు. దీంతో క్రియాశీలక రాజకీయాలకు దూరం కావాలని ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. టీడీపీ నాయకత్వం తనను నమ్మించి మోసం చేసిందన్న ఎక్కువ బాధతో ఉన్నారు దేవినేని ఉమామహేశ్వరరావు. ఎమ్మెల్సీతో పాటు రాజ్యసభ పదవుల భర్తీ సమయంలో ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తూ వస్తోంది. తీరా రకరకాల సమీకరణాలు చెప్పి ఆయనకు ముఖం చాటేస్తున్నారు. పార్టీలో నిన్నగాక మొన్న చేరిన వారికి అధిక ప్రాధాన్యం ఇస్తూ ఉండటం దేవినేని ఉమాలో తీవ్ర మనస్తాపానికి కారణమని తెలుస్తోంది. చంద్రబాబుతో పాటు లోకేష్ కోసం తాను ఎంతో పోరాడానని, ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నానని ఆవేదనతో ఉన్నారు. కానీ తండ్రి కొడుకులు తనను పట్టించుకోకపోవడంతో ఆగ్రహంగా ఉన్నారట మాజీ మంత్రి. అయితే ఇప్పటి వరకు వీర విధేయతో పార్టీ నాయకత్వం పట్ల ఉన్న ఆయన మరో పార్టీలో చేరేందుకు మాత్రం అంతగా ఆసక్తి చూపటం లేదు. అలాగని పార్టీలో కొనసాగితే సరైన గుర్తింపు దక్కేలా లేదు. అందుకే తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. చూడాలి మరి దేవినేని ఉమా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు.